ఒకేసారి వేసవి సెలవులు ఇవ్వాలనే ఒక ప్రధానమైన డిమాండ్తో ఈరోజు Telangana Anganwadi teachers and helpers union C I T U రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని డీడబ్ల్యూ గారికి ఈరోజు మేము సామూహికంగా అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు అందరూ కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఇప్పటి వరకు కర్ణాటక రాష్ట్రంలో టీచర్లకు, హెల్పర్లకు ఒకేసారి సెలవులు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఉత్తర్వులు ఉన్నాయి. కానీ మరి ఈ ఉత్తర్వులను ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు తీసుకెళ్లి కూడా ఒక పది రోజులు అవుతుంది. కానీ ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోవడంతో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు అందరూ కూడా ఆందోళనలో ఉన్నారు. ఇప్పుడు మరి ఈరోజు ఉష్ణోగ్రతలు క్రమంగా పెరిగిపోతున్నాయి. అంగన్వాడీ సెంటర్లలో కూడా పిల్లలు కానివ్వండి, లేకుంటే ఉద్యోగులు కానివ్వండి, కూర్చోలేని పరిస్థితి ఉన్నది. కనీస సౌకర్యాలు కూడా లేని అంగన్వాడీ సెంటర్లు ఎక్కువ అద్దె భవనాల్లోనే ఈరోజు అంగన్వాడీ కేంద్రాలు నడుస్తున్న పరిస్థితి ఉన్నది. మరి ఈరోజు వాటర్ కావచ్చు, అనేక సౌకర్యాలు కావచ్చు, అనేక ఇబ్బందులు ఉన్న పరిస్థితి ఉన్నది. కాబట్టి అంగన్వాడీ టీచర్లకు ఒకసారి, హెల్పర్లకు ఒకసారి అనేది కాకుండా మరి ఈరోజు ప్రభుత్వ పాఠశాలలకు ఏ రకంగా అయితే మరి నెల రోజు సెలవులు ఎట్లయితే ఇస్తున్నారో అదేవిధంగా పిల్లలకు టీహెచ్ఆర్ ఇచ్చి మరి ఈరోజు ఆ రకంగా సెలవులు ఇవ్వాలని చెప్పేసి మీ Telangana Anganwadi teachers and helpers union సిఐటియుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి ఇప్పటికైనా సరే ఈరోజు మండుతున్న ఎండలో, ఈ ఎండల్లో కూడా ఈరోజు అంగన్వాడీ టీచర్లు కానీ హెల్పర్లు కానివ్వండి, మరి ఈరోజు ఇక అధికారులను అధికారులను కలిసి మరి తమ బాధలు చెప్పుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. ప్రభుత్వం ప్రభుత్వం కనుక స్పందించకపోతే కనుక ఇంకా మేము పెద్ద ఎత్తున ఈ డిమాండ్ మీదనే మేము పోరాటాలు చేయాల్సిన పరిస్థితి మరి పరిస్థితిని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మే ఇరవై తేదీన కూడా మరి ఈరోజు దేశవ్యాప్త సమ్మె కూడా చేయబోతున్నాం. ఈ సమ్మెలో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం.